My dear fans, నా army, I love you, I love you, I love you అంతే. I love you, I love you, I love you, I love you. నా ఫ్యాన్స్ అంటే నాకు పిచ్చప్ప, నా ఫ్యాన్స్ అంటే నాకు పిచ్చి. Thank you, thank you, thank you, thank you. నేను ఎప్పుడు అంటుంటాను, ఏదైనా హీరోని చూసి అందరు ఫ్యాన్స్ అవుతారు, నేను నా ఫ్యాన్స్ని చూసి హీరో అయ్యా. Thank you, thank you, my my thank you. Cinema వచ్చి మూడేళ్ళు అవుతుంది, ఇంకోసారి మిమ్మల్ని ఇంత ఇబ్బంది పెట్టను. డెఫినెట్లీ ఎక్కువ సినిమాలు చేస్తా, మీకు ఎక్కువ కనపడతా. కానీ మీ ప్రేమ ఏమాత్రం తగ్గలేదు, దానికి ఎప్పటికీ ఎప్పటికీ రుణపడి ఉంటాను. Thank you, thank you my fans, thank you.
మన హిస్టరీలో గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఎక్కడి నుంచి వచ్చాం, ఎవరి వల్ల వచ్చాం, ఇవాళ మనం ఎంత గొప్ప పొజిషన్లో ఉన్నా మనం ఎక్కడి నుంచి వచ్చాం మర్చిపోకూడదు. నాకు పర్సనల్గా హిస్టరీ ఉంది. ఆ హిస్టరీ పేరు megastar చిరంజీవి. ఆయన ఎండలో కష్టపడితే ఆయన నీడ నుంచి పైకి వచ్చాం. ఇవాళ ఎంత పొజిషన్లో వచ్చినా ఆయన నీడ నుంచి పైకి వచ్చి ఇవాళ మీ అభిమానం పొందగలిగాం. అలాంటి చిరంజీవి గారు ఏ పొజిషన్లో ఉన్నారు, ఎవరి తర్వాత ఎవరు, ఎవరి తర్వాత ఎవరిని అడిగితే నా వరకు, నాకు సంబంధించినంత వరకు నాకు ఎవరైనా చిరంజీవి గారి తర్వాతే.
ఆవిడ అన్న వెంటనే వస్తున్నాను తబిత గారు. ఇంకా మీరు ఆ మాట అనిన తర్వాత, ఎందుకంటే ఇష్టమైన వాళ్ళకి మనం చూపించాలి, మనం నిలబడగాలి. You know, మన ఫ్రెండ్ అనుకో, ఇంకోళ్ళు అనుకో, మనకు కావాల్సిన వాళ్ళు అనుకో, మా నాకు ఇష్టమైతే నేను వస్తా, నా మనసుకు నచ్చితే నేను వస్తా, అది మీ అందరికి తెలిసిందే.